Sairam, pranams to the lotus feet of our beloved Bhagavan Sri Sathya Sai Baba. ఈరోజు నేను రెండు ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడతాను. రెండు డాక్టర్స్కు సంబంధమైనది. మొదటిది మా నాన్నగారికి జరిగిన ఇన్సిడెంట్, రెండవది మా అంకుల్కి జరిగిన ఇన్సిడెంట్. మొదటిది మా నాన్నగారికి జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్తాను. మా నాన్నగారు ఒక సర్జరీ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అప్పుడు మా నాన్నగారు రోటరీ క్లబ్లో మెంబర్గా ఉండేవారు. ఆ రోటరీ క్లబ్లో ఇద్దరు సర్జన్స్ ఉండేవారు. ఇద్దరు మా నాన్నగారి క్లోజ్ ఫ్రెండ్స్. సో మా నాన్నగారు ఏమనుకున్నారంటే, ఒక సర్జన్ దగ్గరికి వెళ్తే ఇంకొక సర్జన్ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, ఆయన బాధపడవచ్చు అనేసి అలాగే పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. చేసుకోక ఆపరేషన్ ఎందుకులే తర్వాత చేసుకుందాం, ఇద్దరు ఫ్రెండ్స్ అని ఏదో ఆయన అలాగే పోస్ట్పోన్ చేస్తూ వచ్చి ఒక స్టేజ్లో సర్జరీ చేసుకోవాల్సిన నెసెసిటీ వచ్చేసింది అనమాట. అప్పుడు మా నాన్నగారు ఏం చేశారంటే పుట్టపర్తికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ కూర్చున్నారన్నమాట భజన దీంట్లో. స్వామి దర్శనానికి వచ్చినప్పుడు నేరుగా మా నాన్నగారి దగ్గరికి వచ్చి ఆపరేషన్ అన్నారు. అవును స్వామి అన్నారు. డాక్టర్ సర్జన్ పిచ్చే దగ్గరికి వెళ్ళు అన్నారు. మా నాన్నగారి ఫ్రెండ్స్ రోటరీ క్లబ్లో ఇద్దరు ఉన్నారు చెప్పాను కదా, అందులో ఒకరి పేరు డాక్టర్ పిచ్చే. స్వామి డాక్టర్ పిచ్చే దగ్గరికి వెళ్ళు అన్నారు. చూడండి, మా నాన్నగారు వెళ్ళిన ప్రాబ్లం ఎందుకు వెళ్ళారో అది స్వామికి తెలుసు. ఏంటి టెన్షన్ ఏంటి మా నాన్నగారికి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నది అది కూడా డాక్టర్ పేరు కూడా ఆయన చెప్పారు. ఎక్కడో ఉన్న డాక్టర్లు ఇద్దరు డాక్టర్ల ఒకరి పేరు స్వామి కరెక్ట్గా చెప్పి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళన్నారు. తర్వాత మా నాన్నగారు డాక్టర్ పిచ్చే దగ్గర సర్జరీ చేసుకున్నారు. తర్వాత ఈ బికేమ్ ఆల్ రైట్. ఇది ఎందుకంటే స్వామి సర్వంతర్యామి, ఆయనకి ఎక్కడ ఏం జరిగినా తెలుసు. అంచేత మా ఫాదర్కి ఆయన వెంటనే ఆపరేషన్ అడిగారు. గో టు డాక్టర్ పిచ్చే అన్నారు. సర్జరీ అయిపోయింది. ఎందుకంటే స్వామి చెప్పిన తర్వాత ఇంకా మా ఫాదర్ ఇంకా ఈయన ఏమనుకుంటే అదేమో అనుకోలేదు, డాక్టర్ పిచ్చయ్య గారికి సర్జరీ చేసుకున్నారు. రెండవది మా అంకుల్, అంటే మా మదర్స్ కజిన్, ఆయన ఆర్థోపెడిక్ డాక్టర్, FRCS చేశారు. ఆయన.